నెల్లూరుకి ఎంపీగా రోహిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలని చెప్పి మేంద్రమే మనం చేస్తా ఉన్నా అంతేకాని రాజకీయాల్లో ఎంతోమంది వస్తుంటారు వెళుతుంటారు కానీ ఈ నెల్లూరు నగరాన్ని బాగుపరచాలి దోమలు లేని రాజ్యం చేయాలి ఒక్క టాయిలెట్లో వచ్చే నీళ్లు కానీ అంట్లు దోమ నీళ్లు కానీ ఒక్క బొట్టు కూడా బయట రాకూడదు లోపలికి వెళ్ళాలనే ఆశయం ఆ రోజు నారాయణ గారిని ఎవరు అడిగారు ఎవరు అండర్గ్రౌండ్ అయిన అడిగారా మీరేమని అడిగారా మీరేమని అడిగారా పెద్దగా చెప్పండి మీరు అడిగారా ఏదో సంఘం నుంచి మంచిది కావాలని అడిగారా నలభై మూడు వేలు కావాలి ఇల్లు అడిగారా ఎవరో అడగకుండానే బ్రహ్మాండమైన ఇల్లు తెచ్చి మన కట్టిస్తూ పెడితే ఈరోజు సంఘం నీళ్ళు తేలేకపోయాడు చేత దత్తమ్మ అనిల్ చేత కాని దత్తమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ పరిపాలనలో ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు ఇరక్కపోయింది మళ్ళీ ముందుకు తెచ్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో రావాలి రావాలంటే యువత ముందుకు రావాలి యువత కముడు వేశారు నారాయణ గారు అంటే యాభై మంది యువత గెట్టోళ్ళు ఉంటే ఈ దేశాన్ని వెళ్తా అని చెప్పి స్వామి వివేకానందీ స్వామి వివేకానంద చెప్పిన మాట నాకెప్పుడు స్ఫూర్తిదాయకం ఎందుకంటే యువత అనుకుంటే ఈ ప్రపంచంలో నలుదిక్తులు ఆపేయగలరు యువత అనుకుంటే ప్రధానమంత్రి ఎక్కించగలరు యువత అనుకుంటే ప్రధానమంత్రిని దించగలరు యువ శక్తి అట్లాంటిదని చెప్పి నేను మనం చేస్తాను సోదరులారా అదే రకంగా మా చెల్లెళ్ళు ఆడ ఓటు ఓటేస్తే ఒక సైడే వేస్తారు ఏముంది మధ్యాహ్నం వంట అయిపోయి మీ ఇంట్లో ఏం కోరా మా ఇంట్లో ఏం కోరాక ఈ మాట్లాడుకోవడం జగన్మోహన్ రెడ్డి మనల్ని ముంచాడు ఈ చేత పది రూపాయలు ఇచ్చి ఈ చేత వంద రూపాయలు నూకాడు ఈసారి వాడిని ముంచేద్దాం అని మాట్లాడుకునేది మీరే ఓట్లు వేసేది మీరే నెల్లూరులో నారాయణ గారికి లక్ష లక్షోట్ల మెజార్టీ చేస్తామని గట్టిగా చెప్పండి కూడా చెప్పాలి వేణిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఐదు లక్షలతో గెలిపిస్తామని గట్టిగా చెప్పట్లు కొట్టాలి ఇది మన బాధ్యత మన పార్టీ తెలుగుదేశం పార్టీని మట్టు పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరిగాయి ఎన్నో కేసులు పెట్టారు నా మీద అరవై కేసులు ఉన్నాయి ఎన్నో ఎదుర్కొన్నాం కనీసం జగన్మోహన్ రెడ్డి తిట్టే రోజులు కొంతమంది భయపడితే పార్టీ ఓడిన మూడో రోజే నా మా ముగ్గురి దగ్గర పోయినట్టు నేను రోడ్లకు వచ్చిన వ్యక్తిని అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా ప్రతి ఒక్కరిని తీసుకొని ఇళ్లలో బీలాడి మీ కార్యకర్తల మొదటి నుంచి కష్టపడిన మీ కార్యకర్తలందరికీ మరొక్కసారి చాలా మంచి పాదాభివందనం చేస్తున్నాను మిత్రులారా ఈ పార్టీని కాపాడింది మీరు రేపు గెలిపించేది పోయేది మీరు నారాయణ గారిని మంత్రి చేయబోయేది మీరు వేణుడి ప్రభాకర్ రెడ్డి ఎంపీ చేయబోయేది మీరు అందుకే గట్టిగా పనిచేయమని కోరుతూ ఒక్కసారి ఎన్టీ రామారావు గారు కనపడాలి జోహార్ ఎన్టీఆర్ వజులాల చంద్రబాబు నాయకత్వం వర్జులాల నెండు మూడు బాలకృష్ణ నాయకత్వం వద్దలాలు లోకేష్ బాబు నాయకత్వం జయ తెలుగుదేశం నమస్కారం

ఇన్ఛార్జెస్ కూర్చోండి ప్రెసిడెంట్స్ ప్రెసిడెంట్ ఇరవై ప్రెసిడెంట్స్ కూర్చోండి వైస్ ప్రెసిడెంట్స్ జనరల్ సెక్రటరీస్ కంటెస్టేషన్ ఇన్ఛార్జెస్ ఓకే స్టేజ్ మీద ఉన్న పెద్దలు స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం ఈరోజు ఈ ఆత్మీయ సభకు నన్ను నారాయణ గారు పిలవడం ఇది ఆత్మీయ సభ కంటే కూడా పరిచయ సభగా ఉంది నాకు మీ అందరూ పరిచయాలు కావాల్సిన పరిస్థితి వచ్చి ఈరోజు ఈ సభని నా కోసంగా సార్ నారాయణ సార్ ఇది అరేంజ్ చేయడం చాలా సంతోషం మీ అందరు ముందు ఉండి చూస్తుంటే నారాయణ గారు ఇది ఒక ఇన్స్టిట్యూట్ ఎట్లా రన్ చేస్తున్నాడో అదే పద్ధతిలో ఎలక్షన్ కూడా చేస్తున్నాడు మనందరం ఆయన చేసే పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా ఈ సిస్టమ్ మనం నేర్చుకోవాలి ఈ సిస్టంలో కానీ మనం కానీ నేర్చుకొని ఫాలో అయితే నారాయణ సార్ చేసేది ఈరోజు ఖచ్చితంగా రేపు నేను ఒక ఎంపీగా మీరు గెలిపిస్తే ఇదే సిస్టమ్ ఫాలో అయితే ఎప్పటికీ కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఓడిపోవడం అనేది అంత సులభం కాదు ఎందుకంటే ఇది సిస్టమ్ ఈ సిస్టంలో మంచి జరిగేదే ఎక్కువ ఉంటుంది ఎందుకంటే చెడ్డ చేయాలంటే ఇంతమంది పెట్టుకొని చేయాలంటే చెడ్డ చేయాలంటే చేయలేరు మంచి చేస్తారు మంచి జరగద్ది కూడా ఈ సిస్టమ్ని మన అందరం ఫాలో అయితే సార్ ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నాకే ఆశ్చర్యంగా ఉంది ఎటువంటి ఒక ఇన్స్టిట్యూట్ లాగా తయారు చేసుకున్నాడు ఇది ఒక ఇన్స్టిట్యూటే మీరందరూ ఆల్ ఆర్ మెంబర్స్ నా వెనక చూస్తే సీనియర్ మెంబర్స్ నా ముందు చూస్తే మీరందరూ జూనియర్ మెంబర్స్ మీరు ఏమనుకోవద్దు జూనియర్స్ అంటున్నాడి బట్ మీ మీ ఉండే ఎక్స్పీరియన్స్తో ఎవరెవరు వాళ్ళు చేసే పద్ధతి